శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. GK Digital News ప్రేక్షకులందరికీ, భగవద్భక్తులందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. గీతా జయంతి, గీత జయంతి అంటే పుట్టినరోజు, గీత యొక్క పుట్టినరోజు. ఇక్కడ గీత అంటే ఎవరు అంటే భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత. భగవద్గీత ఒక పుస్తకం అని మామూలుగా చూసేవాళ్ళు, కానీ అది పుస్తకం కాదు, మన జీవితం. ఏమంటూ ఉంటారంటే భగవద్గీత ఇప్పటి నుంచే ఎందుకండి, ఒక అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళే తెలుసుకుంటారులేండి. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత తెలుసుకునేది గీత కాదు అది. భగవద్గీత చిన్నప్పటి నుంచే రావాలి పిల్లలకి. వాళ్ళలో అప్పుడు నిరాశ నిస్పృహలు అనేవి ఉండవు, చక్కగా ఆనందంగా ఉంటుంది వాడి జీవితం. కనుక మనం ఎలా అయితే వేమన శతక పద్యాలు అవి నేర్పిస్తున్నామో పిల్లలకి భగవద్గీత శ్లోకాన్ని, ఆ శ్లోక అర్థాన్ని కూడా నేర్పిస్తే అసలు వాడి జీవితంలో నిరాశ నిస్పృహలు ఉండవు. అలాంటి భగవద్గీతని మనకు అందించిన వారు ఎవరు? సాక్షాత్తు భగవంతుడే. భగవంతుడి నోటి నుండి వెలువడినటువంటి వాక్యాలు అవి. అవి వ్యాస భగవానుడు మనకు అందించారు. మహాభారతంలో ప్రస్థానత్రయంలో ఒకటి ఈ భగవద్గీత. స్వామి అర్జునుడు నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చక్కగా అర్జునుని ఉపదేశించినటువంటి విషయాలు అర్జునుడికి ఉపదేశిస్తూ మనందరికీ తెలియజేశారు. ముఖ్యంగా అది దాని యొక్క విశిష్టత ఏమిటి? అందుకే మనల్ని వాళ్ళు చెప్తూ ఉంటారు, భగవద్గీత నేర్చుకో, నీ జీవితాన్ని సరిదిద్దుకో అని. అసలు జీవితం అంటే ఏంటి? మనిషి పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఈ మధ్యకాలంలో ఉండేదే జీవితం. జీవితాన్ని చక్కగా దిద్దుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ జీవన రేఖని చక్కగా ఇలా గీసి అంతే, మనం గీస్తే లైన్గా స్ట్రైట్గా గీస్తాం, అలాగే మన జీవితాన్ని కూడా ఉంచుకోవాలి. జీవితం అంటే మనిషి జన్మించిన దగ్గర నుంచి మరణించే వరకు. కాబట్టి భగవద్గీత చాలా విశిష్టమైనటువంటి గ్రంథం, మన జీవితాన్ని సరిదిద్దేటువంటి గ్రంథం. అలాంటి అద్భుతమైన గ్రంథం మన భారతదేశంలో ఉండటం మన అదృష్టం. ఆ విషయాన్ని మన భారతీయులం మనం గ్రహించలేకపోతున్నాం, కానీ ఇతర దేశాల్లో వాళ్ళందరూ చక్కగా గ్రహిస్తున్నారు.
దానివల్ల ప్రయోజనాన్ని కూడా పొందుతున్నారు. అందరూ ఒక చాక్లెట్ తింటే మనిషికి ఆ టెన్షన్ పోతుందండి అంటారు. అక్కర్లేదు, భగవద్గీతలో ఒక శ్లోకాన్ని చదువుకుంటే టెన్షన్ పోతుంది. చాక్లెట్ అవసరమే లేదు. చాక్లెట్ తింటే ఆరోగ్యం శరీరానికి ఇబ్బంది. కానీ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని చదివితే శరీరం ఆరోగ్యం బాగుండటమే కాదు, మనిషి యొక్క జీవితమే హాయిగా ఉంటుంది. గాంధీ గారు ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళంటే ఎవరినో చెప్తే మీకు తెలియదు కాబట్టి ఇప్పుడు కొత్త వాళ్ళు మనకు తెలిసినటువంటి వాళ్ళలో చెప్తే తెలుస్తుందని అందరికీ గాంధీ గారు సుపరిచితులే. ఆయన చక్కగా ఒక శ్లోకాన్ని తీసి చదువుకునే వాళ్ళ ఆయనకి సమస్య వస్తే. అలాంటి గ్రంథం భగవద్గీత. చాలామంది ఇప్పుడు మనం పిల్లల యొక్క సంస్కారాన్ని ముందు నుంచి తీర్చిదిద్దాలి. దిద్దాలి అంటే భగవద్గీత ఉపయోగపడుతుంది. అది ఆ భగవద్గీత మనం ఆ వాతావరణాన్ని కల్పించాలి. ఇప్పుడు మనం ఒక చెట్టును నాటుతాము. ఆ చెట్టు నుంచి మనకి పళ్ళు, కొన్ని చెట్లు పుల్లగా వస్తాయి కాయలు, కొన్ని చెట్లకి తీయగా వస్తాయి. అంటే అక్కడ ఉన్నటువంటి సంస్కారం ఏంటి, దానికి ఉన్నటువంటి సంస్కారం తీ తీయని పళ్ళు ఇస్తుంది, అది పుల్లని పళ్ళు ఇస్తుంది ఆ చెట్టు. అలాగే మనం ఇప్పుడు పది మంది పిల్లలు క్లాసులో చెప్తాం, కానీ పది మంది పిల్లలు పది రకాలుగా తయారవుతారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా ఉంటారు. అదే పాఠం చెప్తాం, కానీ ఆ పాఠాన్ని తీసుకోవడం వాళ్ళ సంస్కారం అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. అలా బాహ్యంగా కూడా మనం వాళ్ళకి మా మనసులో ఎలాగో వాళ్ళకి కొన్ని పుట్టుకతో ఉంటాయి సంస్కారాలు, వాటిని చక్కగా సరైన దారిలో పెట్టాలి అంటే భగవద్గీత ఉపయోగపడుతుంది. కనుక పాఠ్యాంశాల్లో కూడా ఈ భగవద్గీతను జోడించమని అడుగుతున్నారు. అడగాలి, తప్పకుండా జోడించాలి. భగవద్గీతని చాలా యూనివర్సిటీస్లో రీసెర్చ్ చేస్తున్నారు ఆ బుక్ మీద. రీసెర్చ్ చేయడం ఏంటి, వాళ్ళు ఒక పాఠ్యాంశంగా దాన్ని పెట్టుకుంటున్నారు కూడా. కానీ మనమే ఇంకా భారతదేశంలో మనకి కలగలేదు. అది అది కలిగి వస్తే అద్భుతమైనటువంటి రోజులు మనకు కూడా వస్తాయి. పిల్లల్లో ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి సంస్కారం చక్కగా మనం అందించగలిగిన వాళ్ళం అవుతాం. అలాగే పిల్లలకు సంస్కారం ఇవ్వాలి అనుకుంటే సరిపోదు, రోజు చక్కగా భగవద్గీత శ్లోకాన్ని చెప్పడం, ఆ శ్లోకార్థాన్ని వివరించడం. ఇక్కడ ఉపనిషత్తుల యొక్క సారం అది. భగవద్గీత అంటే ఏంటి, ఒక లక్ష ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉంటే ఆ మహాభారతంలో ఆ శ్లోకాల్లో ఉన్నటువంటి ఉపనిషత్తులో సారం అంతా ఈ భగవద్గీతలో ఉంది. ఈ భగవద్గీతలో చక్కగా వివరించబడి ఉంది. అందుకే ఉపనిషత్తుల యొక్క సారం అంతటిని దీనిలో పెట్టి ఉంది కాబట్టి భగవద్గీతను చదువుకోమంటారు. సర్వోపనిషదోగావో దోగ్ధ గోపాలనందనః, ఉపనిషత్తులన్నిటినీ దానిలో వివరించారు. అందుకని దోగ్ధ గోపాలనందన, గోవు పాలు తీసినటువంటి వాళ్ళు ఎవరు అంటే గోపాలుడు. పార్థో వత్సః, ఇక్కడ దూడ ఎవరు? పార్థుడు అని. సుధీర్ భోక్త దుగ్ధం గీతామృతం మహత్, గీత అమృతం లాంటిది. ఆవు పాలు ఎలాంటివో అలా అమృతంలా పనిచేస్తుంది భగవద్గీత. అందుకే గీతను చదవడం మనం ఒక జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. ప్రతిరోజు చక్కగా గీతను చదువుతూ ఉంటే అసలు మనకి నిరాశ అనేదే ఉండదు, నిస్పృహ ఉండదు.
అయ్యో ఏంటోనండి ఈరోజు ఇలా ఉంది అని అక్కర్లేదు. ఎప్పుడూ చక్కగా మనసు హృదయం అన్నీ ఆనందంగా ఉంటాయి. భగవద్గీతలో శ్లోకాల్ని చదివితే చాలు. చాలామంది అనుకుంటూ ఉంటారు అదేదో చనిపోయినప్పుడు పెడతారండి అని. అసలు చనిపోయినప్పుడు అసలు పెట్టకూడదు. అది మరణగీత ఏం కాదు, అది చక్కగా భగవద్గీత, భగవంతుడు చెప్పబడినటువంటి గీత. అక్కడ స్టార్ట్ అవడమే, ఇక్కడ ప్రారంభమే ఎలా ఉంటుంది? అర్జున విషాద యోగం అంటే అర్జునుడు బాధలో ఉన్నాడు కాబట్టి వివరిస్తున్నాడు బాధపడద్దు అని. ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి సైకాలజీలు ఇవేమీ మనం అలాంటి ట్రీట్మెంట్స్కి వెళ్ళక్కర్లేదు. అసలు సైకలాజికల్గా ట్రీట్మెంట్కి వెళ్ళాలండి అంటారు. భగవద్గీత చదివితే ఆ సైకలాజికల్ ట్రీట్మెంట్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు, ఆనందంగా ఉంటుంది జీవితం. అందుకని గీతనే గీత నేర్చుకో, రాత మార్చుకో అని పెద్దవాళ్ళు వివరిస్తూ ఉంటారు. మన రాతను మార్చుకునేటువంటి అవకాశం భగవంతుడు భగవద్గీత ద్వారా మనకిచ్చాడు. అలాంటి భగవద్గీత అసలు శ్లోకాల్లో మనం పిల్లలకి శ్లోకాలనే నేర్పక్కర్లా, శ్లోక అర్థాలను చెప్తే చాలు. నిరాశ నిస్పృహలు లేకుండా పిల్లలు ఆనందంగా ఉంటారు. ఎక్కడ ఎలా వ్యవహరించాలి తెలుస్తుంది వాళ్ళకి. ఆ జ్ఞానాన్ని మనం చిన్నప్పటి నుంచి అందించామనుకోండి, అసలు పెద్ద అయిన తర్వాత అద్భుతంగా ఉంటారు పిల్లలు. మనం వాళ్ళని క్రమ పద్ధతిలో పెంచిన వాళ్ళం అవుతాం. రాబోయే తరాల్ని మనం జాగ్రత్తగా చేయడమే మనం చేయవలసినటువంటి పని పెద్దవాళ్ళుగా. అందుకని భగవద్గీతని చక్కగా వివరించాలి వాళ్ళకి కూడా. భగవద్గీత చదవడం వల్ల ఏంటి, ఇప్పుడు మనకి ఫోన్లు లేకపోతే కారు కొనుక్కున్నాం, దానికి ఒక మాన్యువల్ ఇస్తాడు, అంటే ఇలా నడుపుకోవాలి, దీన్ని ఇలా సరి చేసుకోవాలి, ఇలా చూసుకోవాలి అని. కానీ మన జీవితానికి అలాంటి ఇంత పెద్ద జీవితమే, గొప్ప జీవితమే, దాని మాన్యువల్ ఏంటి, దానికి ఉపయోగపడుతుంది భగవద్గీత. మన జీవితాన్ని మనం ఎలా నడుపుకోవాలో చక్కగా తెలియజేస్తుంది ఈ భగవద్గీత. అందుకే మనకి ఇక్కడ అలెగ్జాండర్ ప్రపంచ విజేత ఆయన, కానీ భారతదేశం వచ్చాక ఆయనకి జ్ఞానోదయం అయింది. ఇక్కడ ఉన్నటువంటి గురువులు కలిగించినటువంటి జ్ఞానం అది. ఎంత జ్ఞానవంతుడవుతాడండి. నన్ను అసలు డాక్టర్లు తీసుకెళ్ళాలంటాడు, చేతులు ఏమీ లేవు, రిక్తహస్తాలతో ఎంత సంపాదించినా ఇలాగే వెళ్ళిపోతున్నానని చెప్తాడు. ఇవన్నీ అవి కోరుకుంటాడు. అంత భారతదేశం యొక్క గొప్ప, అలాంటి గొప్పతనం అలా ఎందుకు వచ్చింది అది? ఇలాంటి మహా ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం ఇలాంటి గ్రంథాలు అవన్నీ నేర్చుకున్నటువంటి గురువులు వాళ్ళు అందించేటువంటి ఉపదేశ సందేశాలు మారుస్తాయి. అందుకని భగవద్గీత కూడా మనకి చక్కగా మార్గాన్ని నిర్దేశించేటువంటి గ్రంథం. మీకు ఇంకా బాగా చెప్పాలంటే మనం మన వాళ్ళది తెలుసుకునే కన్నా ఎక్కువగా అవతల దేశాల వాళ్ళు మన దాని మీద పరిశోధన చేసి చెప్తూ ఉంటే మనకి బాగా ఆనందం కలుగుతూ ఉంటుంది.
అంటే ఆనందం కలగటం అంటే వింటాం కూడా, ఒప్పుకుంటాం, అవునా నిజమేనా అని. కానీ మన భారతదేశంలో ఉన్న వాళ్ళు చెప్తే మనం ఒప్పుకోము ఆ విషయాన్ని. అందుకని Edwin Aldrin, Max Muller, David Fall ఇలా పాశ్చాత్యులు కూడా భగవద్గీత లేక ప్రపంచంలో వాంగ్మయంలో ఏమీ లేదన్నారు. ప్రపంచ వాంగ్మయం లేదు అసలు, పూర్తి ప్రపంచ వాంగ్మయం పూర్తి అవ్వాలి అంటే ఏం కావాలన్నారు? భగవద్గీత కావాలి అన్నారు. అందుకని ఇతర దేశీయులు కూడా భగవద్గీతని అలా పొగిడారు. అంత గొప్పది భగవద్గీత. ఇంకా భగవద్గీత గురించి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా తీశారని చెప్తున్నారు. ఓపెన్ హ్యామర్, అతను చిన్నప్పుడే జర్మన్ అతను ఇతను. అయితే ఏం చేశాట ఒకసారి ఈ ఓపెన్ హ్యామరు చిన్న వయసులోనే తండ్రిని అడిగాట, నానా నేను భారతదేశం వెళ్తానన్నట్ట ఐదు సంవత్సరాల వయసులో. తండ్రి చాలా విచిత్రంగా ఆశ్చర్యపోయాట, ఐదు సంవత్సరాల వయసులో భారతదేశం దేనికి, అక్కడ భగవద్గీత ఉంది, ఆ భగవద్గీతను నేను నేర్చుకోవాలి అన్నట్టు. సరే తండ్రి ఒప్పుకొని భారతదేశం పంపిస్తే భగవద్గీత నేర్చుకోవాలంటే ముందు సంస్కృతం నేర్చుకోవాలి. సంస్కృతాన్ని నేర్చుకున్నాడు, భగవద్గీతను కూడా నేర్చుకున్నారు. ఈ ఓపెన్ హ్యామరు అణు పరీక్ష, అణుబాంబును పరీక్షించడానికి ఒక కమిటీ వేశారు అప్పట్లో అమెరికా. ఆ అణుబాంబు పరీక్ష జరుగుతున్నటువంటి సమయంలో ఆ కమిటీలో ఈయన కూడా ఉన్నాడు. అణుబాంబుని చక్కగా పరీక్షకి పెట్టారు. ఎప్పుడైతే అలా రీసెర్చ్ చేశారో ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు, తర్వాత ఈ అణుబాంబు పరీక్షకి ప్రయోగించడానికి వెళ్ళారు ఆ ప్రాంతానికి. ఆ ప్రాంతంలో ప్రయోగిస్తున్నారు. ఆ ప్రయోగించేటువంటి సమయంలో అణుబాంబుని ప్రయోగించారు. ప్రయోగించగానే అది సక్సెస్ అయింది. పరీక్ష చక్కగా పూర్తయింది. పూర్తవగానే అక్కడ ఉన్నటువంటి ఐదుగురు కమిటీలో ఈ ఓపెన్ హ్యామర్ కూడా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకళ్ళేమో కింద పడి కొట్టేసుకుంటున్నారు, ఒకళ్ళేమో కన్నీళ్ళు కాల్చేస్తున్నారు, ఒకళ్ళేమో యాహూ అని అరుస్తున్నాడు, అలా రకరకాలుగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. కానీ ఓపెన్ హ్యామర్ ఏం చేశాడు తెలుసా? భగవద్గీతలో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని చెప్పాడు. ఏం శ్లోకం అది? ద్వాద ఆ శ్లోకం పదకొండో అధ్యాయంలో ఉంది భగవద్గీతలో, పన్నెండో శ్లోకం. ఆ శ్లోకాన్ని పఠించి ఆయన, అంటే ద్వాదశాదిత్యులు ఒక్కసారే ఉదయిస్తే ఎలా ఉంటుంది అనేది ఆ శ్లోకంలో విశ్వ విశ్వరూప సందర్శన యోగం, ఆ యోగంలో భగవంతుడి యొక్క రూప సందర్శనాన్ని వివరించారు. ఆ శ్లోకాన్ని చెప్పి ఓపెన్ హ్యామరు అసలు ఆనంద పరవశుడైపోయి అందరూ ఆయన చదివేస్తుంటే మిగతా నలుగురు ఏంటి నువ్వు చదువుతున్నావు అని అడిగారు. ఇది భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకం, ఇప్పుడు చెప్పడం కాదు, అప్పుడే జరిగింది అది. ఆ పన్నెండు మంది ఆదిత్యులు ఒక్కసారి ఉదయిస్తే భూమండలం ఎలా ఉంటుందో ఇప్పుడు అణుబాంబు పరీక్షలో అలా ఉంది అని చెప్పాడు. దానికి పేరు కూడా పెట్టారు, ట్రినిటీ టెస్ట్. త్రీ అంటే మూడు అని. అందుకని అంత గొప్పది భగవద్గీత. ఈ ఓపెన్ హ్యామర్ the cinema తీశారని విన్న విన్నాను నేను, ఉంటే అవకాశం ఉంటే చూడండి అది.
అంత గొప్పది భగవద్గీత. అంటే ఇతర దేశస్తులు కూడా చక్కగా భగవద్గీతని నమ్ముతున్నారు. అలాంటిది మన దేశంలో ఉన్న మనం భగవద్గీత శ్లోకాల్ని పిల్లలకి నేర్పడానికి మనం ఏమీ సంశయించక్కర్లేదు. చక్కగా భగవద్గీత నేర్పచ్చు. దానివల్ల వాళ్ళు ఏదో సన్యాసం తీసేసుకుంటారని కొంతమంది తల్లులకి భయం. ఇప్పటి నుంచే మా వాడికి ఎక్కడ లేని ఆధ్యాత్మికత వస్తుందేమో అని భయం. ఆధ్యాత్మికత వస్తే హాయిగా ఉంటాడు. ఎప్పుడు ఆధ్యాత్మికత వస్తుందో మనిషి ఆనందంగా ఉంటాడు, హాయిగా ఆధ్యాత్మికతలో ఓలలాడుతూ ఉంటాడు. అసలు వాడికి బాహ్య ప్రపంచంతో అంత పెద్ద సంబంధ బాంధవ్యాలు ఏమీ ఉండవు. ఆనందంగా ఉంటాడు. కష్టం వస్తే ఎదుర్కోగలుగుతాడు. పిల్లలకి ఇవ్వాల్సింది అదే, మనం కష్టంలో వాళ్ళు ధైర్యంగా ఆ కష్టాన్ని ఎదుర్కోగలిగినటువంటి శక్తిని ఇవ్వాలి. అంతేగాని మనం ఇచ్చే ఆస్తులు కాదు. ఆ శక్తి ఎలా వస్తుంది అంటే భగవద్గీత లాంటివి విని ఆ శ్లోకాలు విన్నప్పుడు ఆ శ్లోకంలో ఉన్నటువంటి అర్థాన్ని వాడి జీవితంలో అవలంబించుకున్నప్పుడు వస్తుంది. కనుక ఇంత మంచి విషయాలు ఉన్నటువంటి ఈ భగవద్గీతని చక్కగా చదవండి, వినండి. అలాగే అవి అందరికీ, మీ పిల్లలకి, తర్వాత తరాల వారికి అందించండి. భగవద్గీత ఈరోజు గీతాపఠనం చేయడం చాలా మంచిది. అలాగే ఇంటింటికి భగవద్గీత చక్కగా మీకు అవకాశం ఉంటే ఒక భగవద్గీత పుస్తకాన్ని కొనివ్వండి. పుట్టినరోజులకి మనం ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం. భగవద్గీత పుస్తకాన్ని కొనిస్తే చక్కగా భగవద్గీతని చదువుకుంటారు. ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాలి భగవద్గీత. కనుక ఒక భగవద్గీత పుస్తకాన్ని పెట్టి చక్కగా పంచండి, గోవులకి సేవ చేయండి, ఇలాంటివన్నీ పిల్లలకి నేర్పండి. అనవసరంగా వృధా ఖర్చులు పెట్టకుండా భగవద్గీత పుస్తకాలని చక్కగా పంచడం, అలాగే గీతా శ్లోకాల్ని నేర్పడం. భగవద్గీతని వాళ్ళు ఒక శ్లోకం నేర్చుకున్నారు, ఆ శ్లోకాన్ని ఇంకొక పిల్లవాడికి నేర్పమనండి, దానిలో ఉన్న అర్థాన్ని చెప్పమనండి. అర్థం చాలా ముఖ్యం. భగవద్గీతలో ఉన్న శ్లోకార్థాన్ని తెలుసుకుంటే మన జీవితం చక్కగా సాగిపోతుంది. రైలు ప పట్టాల మీద వెళ్తున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. పట్ట తప్పిందనుకోండి, కింద పడిపోయి యాక్సిడెంట్ అయిపోతుంది. మన జీవితం కూడా అంతే. రైలు పట్టాల మీద వెళ్తున్నట్టు ఉండాలి అంటే భగవద్గీతని తప్పకుండా చదవాలి. అందరిళ్లలో ఉండవలసినటువంటి గ్రంథం. ప్రతి తల్లి భగవద్గీతలో శ్లోకార్థాన్ని పిల్లలకి వివరిస్తే పిల్లలు చాలా ధైర్యంగా అన్నిటిని ఎదుర్కోగలుగుతారు. సంతోషంగా వాళ్ళ జీవితాన్ని నిలుపుకొని సంతోషంగా జీవితాన్ని కొనసాగించగలుగుతారు. అందుకని ఇంత చక్కటి గీతా జయంతి రోజు.